Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ మన రక్షకుడు ప్రభువైన Jesus Christ నామములో వందనాలు తెలియజేస్తున్నాం. నేటి ఉదయకాలమందు మన స్తుతి అంశం పరిశుద్ధత. పేతురు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం ఇరవై ఒకటి ఇరవై రెండు వచనాలు చదువుకుందాం. క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి మీరు తన అడుగుజాడల యందు నడుచుకున్నట్లు మీకు మాదిరి ఉంచిపోయెను. ఆయన పాపము చేయలేదు, ఆయన నోట ఏ కపటము కనబడలేదు. ఆయన దూషింపబడి బదులు దూషింపబడలేదు. ఆయన శ్రమ పట్టబడి బెదిరింపక న్యాయముగా తీర్పు తీర్చు దేవునికి తన్ను తాను అప్పగించుకొనెను. మనము పాపముల విషయమై చనిపోయి నీతి విషయమై జీవించున్నట్లు ఆయన తానే తన శరీరమందు మన పాపములను మ్రాను మీద మోసుకొనెను. ఆయన పొందిన గాయముల చేత మీరు స్వస్థత పొందితిరి. ప్రియ సహోదరి సహోదరులరా, మన దేవుడు ఎలాగు పరిశుద్ధుడు అనే అంశాన్ని ఆధారం చేసుకొని మనము దేవుణ్ణి స్తుతిస్తూ వస్తూ ఉన్నాం. అనేక కారణాల రీత్యా ఆయన పరిశుద్ధుడు. ఒక మనిషి ఏ విధంగా గొప్పవాడు, ఏ విధంగా మంచివాడు అని ఆయనలో ఉన్న లక్షణాల గురించి చూపిస్తూ చెప్తాము. మన దేవుడు కూడా పరిశుద్ధుడు. ఆయన ఏ విధంగా పరిశుద్ధుడు అనే మాటని మనం జ్ఞాపకం చేసుకుంటూ వస్తూ ఉన్నాం. నేటి ఉదయకాలం ముందు కూడా ఆయన ఏ విధంగా పరిశుద్ధుడు అనే దాంట్లో అనేక కారణాల్లో ఒక కారణం, ఆయన పాపము చేసే దేవుడు కాదు. అందుకే ఆయన పరిశుద్ధుడు. ఎందుకు, ఏ విధంగా ఆయన పరిశుద్ధుడు అంటే ఆయన పాపము చేసే దేవుడు కాదు. పాపము చేయుట సాధ్యం కాదు ఆయనకి. మానవులైన మనమైతే మన ఆలోచనలతో ఊరికి అలా వెంటనే సెకండ్స్లోనే, క్షణాల్లోనే మనము పాపం చేసేస్తూ ఉంటాం. మన ఆలోచనల ద్వారా పాపము, మన చూపుల ద్వారా పాపము, మన తొందరపాటు స్వభావం ద్వారా పాపము, మన తొందరపాటులోంచి వచ్చే మాటల ద్వారా పాపము, క్షణికావేశంలో చేసే పాపము, అనేక కారణాల రీత్యా మనము పాపం చేస్తూ ఉంటాం. కానీ పరిశుద్ధుడైన దేవుడు మాత్రం ఆయన పాపం చేసే దేవుడు కాదు. పాపానికి ఆయనకి ఆస్కారం లేదు. అందుకే ఆయన పరిశుద్ధుడిగా మనం చూస్తూ ఉన్నాం. ఆయనకి సమస్తము సాధ్యమే. పరిశుద్ధంగా ఉండటము సాధ్యమే, ఒక తప్పుడు మాట మాట్లాడకుండా ఉండటానికి సాధ్యమే, అబద్ధం ఆడకుండా ఉండటానికి సాధ్యమే, అన్యాయం చేయకుండా ఉండటానికి సాధ్యమే.
ఆయనకి సమస్తము సాధ్యము, కానీ పాపము చేయటం మాత్రం ఆయనకి సాధ్యం కాదు. పాపము ఉంటే ఆయన దేవుడు కాదు. ఒకవేళ ఏ దేవుడైనా మనం దేవుడు అని ఒక మనిషిని ఒక ఒక గురి కలిగి మనం దేవుడు అంటున్నామో వాళ్ళలో పరిశుద్ధత కనిపించాలి. అనగా ఏ పాపము చేయని స్థితిలో, ఏ అన్యాయము చేయని స్థితిలో, ఏ దుష్కార్యము చేయని స్థితిలో, ఏ అబద్ధమాడని స్థితిలో సత్యవంతుడుగా, నీతిమంతుడుగా, నిజాయితీ కలిగిన వాడుగా, ధర్మం కలిగిన వాడుగా, న్యాయం చేసేవాడుగా వీటన్నిటిని లక్షణాలు కలిగి ఉండాలి. ఆయన పాపము సాధ్యం కాదు, ఆయనలో పాపము లేదు. ఒకవేళ పాపం ఉంటే వాళ్ళని దేవుడు అనరు. ఒకవేళ చెడు కార్యాలు ఉంటే వాళ్ళని మంచి అనరు. ఒకవేళ తెలుపు రంగు లేకపోతే ఆయన తెల్లని వాడు అనరు. పాలు తెల్లగా ఉంటాయి, చూసిన దాన్ని బట్టి అవి తెలుపుగా ఉంటాయి అని చెప్తాం. ఒకవేళ ఆ రంగులు లేకుండా అవి తెలుపుగా ఉన్నాయి అని మనం చెప్పలేం. అలానే పాపము ఉంటే దేవుడు కాదు. మనం ఉదయకాలమందు జ్ఞాపకం చేసుకుంటున్న పరిశుద్ధుడిలో పాపము లేదు. పాపము ఉన్న వారిని దేవుడు అంటే అది మన తప్పే అవుతుంది, వాళ్ళ తప్పు కాదు. ఒకవేళ మనము ఎవరినైనా చూసి వాళ్ళలో పాపమున్నా, వాళ్ళలో పరిశుద్ధత లేకపోయినా, వాళ్ళలో అన్యాయం ఉన్నా, చెడు కార్యాలు ఉన్నా, ఒకవేళ మనము దేవుడు అని అంటే అది మన తప్పే అవుతుంది కానీ వాళ్ళ తప్పు కాదు. కాబట్టి పాపము ఉండటము దైవ లక్షణము కాదు, పాపము లేకపోవటము దైవ లక్షణంగా మనం చూస్తూ ఉన్నాం. మన దేవుడు పరిశుద్ధుడు. ఆయన ఏ విధంగా పరిశుద్ధుడు అంటే స్వభావ సిద్ధంగా ఆయన పరిశుద్ధుడు. స్వభావ సిద్ధంగా ఏంటి ఆయన స్వభావం అంటే ఆయన దగ్గర పాపము సాధ్యము కాదు. ఆయన పాపము చేయటానికి కుదరదు. పాపము చేయని వాడుగా పరిశుద్ధుడిగా ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. పాప స్వభావానికి మనిషికి ఉంది కానీ దేవునికి పాప స్వభావం లేదు. మనమందరము మన అపరాధముల చేతను పాపముల చేతను చచ్చిన స్థితిలో ఉన్నామని ఎఫెసీయులకు రాసిన పత్రికలో మనం చదువుతున్నాం. మన గురించి అనేక లేఖన భాగములు బైబిల్ గ్రంథంలో మనం గమనించవచ్చు అని. కానీ మనము పాపముతో నిండిన వారము, మనము పాపములతో చచ్చిన స్థితిలో ఉండిన వారము, మన అపరాధముల చేత దిగజారిపోయి జిగటగల దొంగ ఊబిలో చిక్కుకొని ఉండిన వారం. కానీ దేవుడైతే పరిశుద్ధుడు. ఆయన పాపము చేయని వాడుగా, ఆయనలో పాపము లేనివాడుగా ఉన్నట్లుగా లేఖన భాగం ద్వారా మనం జ్ఞాపకం చేసుకోవచ్చు ప్రియులారా. కాబట్టి ఈ స్వభావాన్ని బట్టి ఆయన పరిశుద్ధుడిగా మనం చూసుకోవచ్చు. మనమైతే పాపం చేసేవారం, ఆయనైతే పరిశుద్ధుడిగా ఉన్నాడు. అదే మాటను మనం పేతురు రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయం ఇరవై ఒకటిలో మనం చదువుకున్నాం. క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి మీరు తన అడుగుజాడల యందు నడుచున్నట్లు మీకు మాదిరించిపోయిన. ఆయన బాధపడ్డాడు, ఆయన శ్రమ పడ్డపడ్డాడు, ఆయన కష్టం వచ్చాడు, ఆయన శ్రమకు వచ్చినట్లుగా చూస్తూ ఉన్నాం. ఎందుకు తెలుసా? మనం కూడా ఆయనలాగా పరిశుద్ధముగా జీవించాలని, స్వభావ సిద్ధంగా మనం కూడా పరిశుద్ధులుగా ఉండాలని, మనలో పాపము లేకుండా ఉండాలని, ఆ పావన పరిశుద్ధుడైన బిడ్డలమైన మనము ఆయన అడుగుజాడల్లో నడవాలని ఆయన మనకి మాదిరించిపోయాడు. ఏ మాదిరించిపోయాడో తెలుసా? ఇరవై రెండవ వచనంలో ఆయన పాపము చేయలేదు, ఆయన పాపము చేయలేదు, ఆయన నోట కూడా ఏ కపటము లేదు. నోటిలో మాట ద్వారా కూడా ఆయన కపటమాడే దేవుడు కాదు. ఆయన దూషింపబడి కూడా దూషింపబడలేదు. మనమైతే ఎవరైనా ఒక మాట అంటే మనం తప్పు చేసి అన్నా కూడా మనం వెంటనే వాళ్ళని వాదిస్తాం. తప్పు చేయకపోయినా కూడా మాట పడే స్వభావం కాదు. నేను మాట పడనండి అంటారు. కానీ ఇక్కడ దేవుడైతే ఆయన నోట ఏ కపటము లేదు, ఆయన ఏ పాపము చేయలేదు, ఆయన నోట ఏ కపటము కనబడలేదు, ఆయన దూషింపబడి బదులు దూషింపబడలేదు. ఎంత శ్రేష్టత్వం, ఎంత పరిపక్వత, ఎంత పరిశుద్ధత, ఎంత మనము జ్ఞాపకం చేసుకోవచ్చు. ఆయన శ్రమ పట్టబడి బెదిరింపక న్యాయముగా తీర్పు తీర్చు దేవునికే తన్ను తాను అప్పగించుకున్నాడు. న్యాయముగా తీర్పు తీర్చేవాడు. పరిశుద్ధతలో స్వభావ సిద్ధంగా పరిశుద్ధతలో ఉన్న లక్షణం ఏంటంటే న్యాయవంతులుగా ఉండటం, నీతిమంతులుగా ఉండటం, అన్యాయం చేయకపోవటం కూడా పరిశుద్ధ లక్షణాల్లో ఒక లక్షణంగా మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. ఇరవై నాలుగవ వచనంలో మనం పాపముల విషయమై చనిపోయి నీతి విషయమై జీవించినట్లు ఆయనే తన శరీరమందు మన పాపములను మ్రాను మీద మోసుకున్నాడు. ఆయన సిలువలో చనిపోయి ఆయన తిరిగి లేచుట ద్వారా, ఆయన యందు విశ్వాసం ఉంచుట ద్వారా మనలో కూడా పరిశుద్ధతను దయచేశాడు. కాబట్టి మన దేవుడు పరిశుద్ధుడు. ఆయన ఏ విధంగా పరిశుద్ధుడు అంటే స్వభావ సిద్ధంగా ఆయన పరిశుద్ధుడు. ఏంటి ఆయన స్వభావం అంటే ఆయనకి పాపము చేయటము సాధ్యము కాదు, ఆయనకి సమస్తము సాధ్యమే. మనం బైబిల్ గ్రంథంలో కూడా మనం జ్ఞాపకం చేసుకుంటాం కదా, ఇది మనుషులకైతే అసాధ్యం, కానీ దేవునికి సమస్తము సాధ్యమే. దేవునికి అసాధ్యమైనదంటూ ఏమీ లేదు, దేవునికి సమస్తము సాధ్యమే. కాబట్టి ఆ మాటలను బట్టి మనం చేసుకుంటే ఆయనకి సమస్తము సాధ్యమే, కానీ పాపము చేయటం మాత్రం ఆయనకి సాధ్యం కాదు. పాపం ఉంటే మనం దేవుణ్ణి అనకూడదు, ఒకవేళ అన్నా అది మన పొరపాటే అవుతుంది. కాబట్టి పావన పవర్ పరిశుద్ధుడిగా ఆయన ఈ లోకంలో అవతరించిన వాడుగా హెబ్రీయులకు రాసిన పత్రికలో కూడా మనం జ్ఞాపకం చేసుకుంటే పవిత్రుడు, నిర్దోషి, నిష్కల్మషుడు, పాపులలో చేరక ప్రత్యేకంగా ఉండిన వాడనే గుణలక్షణాలని మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉంటాం. కాబట్టి అలాంటి పరిశుద్ధ దేవుణ్ణి మనం కలిగి ఉన్నందుకు మనం దేవుణ్ణి స్తుతించబద్ధులమై ఉన్నాం ప్రియులరా. యోహాను రాసిన మొదటి పత్రిక, యోహాను రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయం ఐదవ వచనాన్ని చదివితే, నాలుగు నుంచి, పాపము చేయు ప్రతివాడు ఆజ్ఞను అతిక్రమించును, ఆజ్ఞాతిక్రమమే పాపము. దేవుడిచ్చిన ఆజ్ఞాతిక్రమమే పాపము. పాపములను తీసివేయుటకై ఆయన ప్రత్యక్షమాయనని మీకు తెలియను. ఆయన యందు పాపమేమియు లేదు, ఆయన యందు పాపమేమియు లేదు. ఆయన యందు నిలిచి ఉండు వాడెవడును పాపము చేయుడు, పాపము చేయువాడెవడును ఆయనను చూడని చూడలేడు. కాబట్టి ఆయన యందు నిలిచి ఉన్నవారు పాపము చేయరు, ఆయన పాపము చేయలేదు. కాబట్టి మన దేవుడు ఎలాగూ పరిశుద్ధుడంటే స్వభావ సిద్ధంగా ఆయన పరిశుద్ధుడు. ఏ విధంగా స్వభావ సిద్ధంగా ఆయన పరిశుద్ధుడంటే ఆయన పాపము చేయుట అసాధ్యము, సాధ్యము కాదు. కాబట్టి ఆ పాపము చేయని పరిశుద్ధుడైన దేవుణ్ణి మనం దేవుడిగా కలిగి ఉన్నందుకు మనం దేవుణ్ణి స్తుతించబద్ధులమై ఉన్నాం. దేవుడి కొన్ని లేఖన భాగంలో మన కొరకు దీవించును గాక. ప్రేమగల తండ్రి, నమ్మకమైన మా దేవ, మీకు స్తోత్ర వందనములనైనా. మీరు పాపము చేయలేదు నాయన, స్వభావ సిద్ధంగా మీరు పరిశుద్ధులనైనా. అందుకే మీకు స్తోత్రములు వందనములు తెలియజేస్తూ Jesus Christ నామమున స్తోత్రం చెల్లించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.